Hello hi friends, welcome back to my channel. అయితే ఈరోజు వచ్చేసి ఏంటంటే నువ్వులతోనైతే లడ్డు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ ఒక కప్పు అయితే నువ్వులు అయితే తీసుకొని అయితే ఇలా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకోవాలి. తర్వాత వచ్చేసి ఒక కప్పు ఫ్లాక్స్ సీడ్స్ అయితే తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఏంటంటే నేనైతే ఫ్లాక్స్ సీడ్స్ తక్కువ క్వాంటిటీలో అయితే తీసుకున్నాను. కావాలంటే మీరు కొంచెం ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా 2-3 మినిట్స్ అయితే వేయించుకొని అయితే పక్కకు తీసుకోవాలి. తర్వాత వచ్చేసి కర్బూజా సీడ్స్ అయితే తీసుకున్నాను. కర్బూజా సీడ్స్ కూడా నువ్వులలాగే తొందరగా కలర్ చేంజ్ అవుతుంది. సో అందుకని ఓ 2 మినిట్స్ అయితే లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇలా మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే వేయించుకొని తీసుకోవాలి. ఇలా వేయించుకున్న వాటిని ఒక ప్లేట్లో అయితే తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఫైనల్గా ఏంటంటే బాదం అయితే ఓ 4-5 తీసుకొని ఇలా సన్నగా అయితే కట్ చేసుకున్నాను. అలాగే జీడిపప్పు కూడా కట్ చేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఏంటంటే పిస్తా కూడా కొన్ని అయితే యాడ్ చేసుకున్నాను. ఇక్కడ ఖర్జూర అయితే తీసుకుంటున్నాను. ఖర్జూర సీడ్స్ మొత్తం తీసేసుకొని అయితే ఖర్జూర ఒక కప్ తీసుకున్నాను. అలాగే కొంచెం బెల్లం కూడా యాడ్ చేసుకున్నాను. బెల్లం ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. తర్వాత వచ్చేసి ఏంటంటే ఓ పిడికెడు పల్లీలు అయితే తీసుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఇలా వేయించుకొని పక్కకు తీసుకోవాలి. వీటన్నింటిని ఒక మిక్సీలో వేసుకొని ఇలా పొడిలాగా అయితే చేసుకోవాలి. ఇలా పొడిగా చేసేసుకొని అయితే ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత వచ్చేసి ఏంటంటే ఖర్జూర మొత్తానికి అయితే మిక్సీలో వేసుకొని ఇలా పేస్ట్ లాగా అయితే చేసుకోవాలి. ఈ ఖర్జూర పేస్ట్ని మొత్తం ఆ పొడికి పట్టేలాగా మొత్తాన్ని కలిసేటట్లు అయితే కలిపేసుకోవాలి. ఇక్కడ ఫైనల్ స్టెప్ వచ్చేసి ఏంటంటే నెయ్యి అయితే బాగా కాగబెట్టుకొని అయితే ఈ పొడిగా చేసుకున్న దాంట్లో అయితే మొత్తానికి వేసేసుకోవాలి. ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే లడ్డు అయితే కట్టుకోవాలి. ఇక్కడైతే ఓ ప్లేట్లోకి అయితే ఎండు కొబ్బరి తురుము అయితే తీసుకుంటున్నాను. ఇది ఆప్షనల్, కావాలంటే నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఇలా ప్లేట్లోకి అయితే ఎండు కొబ్బరి తురుము అయితే తీసేసుకొని ఇలా ప్లేట్ మొత్తం అయితే వేసేసుకుంటున్నాను. ఇలా మొత్తానికి చిన్న చిన్నగా అయితే లడ్డు అయితే చేసి ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. లడ్డు వల్ల అయితే చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా సరే ఈ లడ్డు అయితే నచ్చుతుంది. దీంట్లో నువ్వులు, ఫ్లాక్స్ సీడ్స్ అయితే ఉన్నాయి. ఫ్లాక్స్ సీడ్స్ వల్ల అయితే జుట్టుకు బెనిఫిట్స్ అయితే చాలానే ఉన్నాయి. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.